నమస్తే, welcome to G nine news. Polavaram ప్రభుత్వ ఆసుపత్రిలో గురువారం జీఎస్టీ ధరలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఐటీడీఏ పీఓ శ్రీరాములు నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కేంద్రం జీఎస్టీ ధరలపై పన్ను భారం తగ్గించడంతో అన్ని వస్తువు ధరలు అందుబాటులోకి వచ్చాయని అన్నారు. ప్రజలు జీఎస్టీపై అవగాహన కలిగి ఉండాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి superintendent P Rambabu, medical shop union president Mandavalli Subbarao, Simhadri Prasad, Lakshmanarao, Apparao మరియు ఇన్ఛార్జ్ ఎంపీడీఓ చెరుకూరు శ్రీనివాస్ బాబు, గ్రామ పంచాయతీ సిబ్బంది, వైద్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
Government eleven percent five percent అంటే రూపాయికి పదకొండు రూపాయలు తీసుకునేది వంద రూపాయలే తీసుకుంటున్నారు. వంద రూపాయలకి నూట ఐదు రూపాయలు జీఎస్టీ కలిపి తీసుకునేది ఇప్పుడు వంద రూపాయలు. ఇది గత నెల ఇరవై రెండు నుంచి మోడీ గారి ప్రభుత్వం, మోడీ గారు ఇచ్చిన గిఫ్ట్ మధ్య పేద తరగతి వర్గాలకి. మనము సామాన్యంగా కింద హాస్పిటల్కి వెళ్తాము, అతి తక్కువ హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి చాలా రేర్ కేసుగా ఉపయోగించుకుంటున్నారు. బయట పోయినప్పుడు మీరు ఏ ఏ మెడిసిన్ కొన్నప్పుడు కొన్నా కానీ అక్కడ అది ఎప్పుడు తయారైంది, దాని ముగింపు ముగింపు డేట్ ఎప్పుడు, తర్వాత దాని రేట్ ఎంత, జీఎస్టీ అనేది. ఆ జీఎస్టీ నూట నలభై ఏడు మెడిసిన్కి తగ్గించారండి. కొన్ని దానికి పది లెవెన్ పర్సెంట్, కొన్ని మా మెడిసిన్కి ఐదు పర్సెంట్ తగ్గించారు. అప్పుడు అక్కడ జీఎస్టీ తీసి జీరో ఉందా లేదా చూసుకొని మీరు ఒకవేళ వెయ్యి రూపాయలు కొన్నారనుకో, దాదాపు నూట పదకొండు రూపాయలు మనకి బెనిఫిట్. అలాగే జీఎస్టీ ఇంకా ఇంకో వెయ్యి రూపాయలు కొన్నామనుకో, ఐదు రూపాయలు సంబంధించింది, సిక్స్ పర్సెంట్ సంబంధించింది, అరవై రూపాయలు బెనిఫిట్. ఇది మనకు పేద మధ్య తరగతి వాళ్ళకే చాలా ఉపయోగము. అలాగే మనం ఇన్సూరెన్స్ కడతాము. ఇన్సూరెన్స్ కట్టినప్పుడు జీ ఎల్ఐసి ఇన్సూరెన్స్ లాగానే మనకి మన కుటుంబ మన లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఉంటుంది, ఆరోగ్య ఇన్సూరెన్సు. మనం కట్టేటప్పుడు ప్రీమియం పాలసీ క్వార్టర్లీకి, ఆఫర్లకి, ఇయర్లకి కడతాము. ఇన్సూరెన్స్ కట్టేటప్పుడు జీఎస్టీ రేటు కూడా కలుపుతారు, అది కూడా తీసేశారు. మీకు ఒక ఏమైనా హార్టు, ఏమైనా ఇంకా కిడ్నీ జబ్బు వచ్చిందనుకో, గవర్నమెంట్ కనుక ప్రైవేట్ హాస్పిటల్ అయితే లక్షల్లో ఖర్చు అయింది. ఆ లక్షల్లో ఖర్చులో మనం లెవెన్ పర్సెంట్ తీసేస్తే ఒక లక్షకి ఎంత, దాదాపు పదకొండు వేలు మనకు ఉపయోగము. అలాగే ఇన్సూరెన్స్ మనం కట్టామనుకో, మీకేమైనా జబ్బు వచ్చిందనుకో, ఆ ఇన్సూ మన ఆరు ఇన్సూరెన్స్ కట్టితే ఆ హాస్పిటల్కి మొత్తము జీవిత బీమా సంస్థ వాళ్ళు మొత్తం బిల్లు పే చేస్తారు. కాబట్టి ఆరోగ్య బీమా ప్రతి ఒక్కళ్ళు తీసుకొని ఆ, మనకి ఆరోగ్యం బాగలేకపోతే హాస్పిటల్ తీసుకుపోయేటప్పుడు లక్షల్లో అయిపోద్ది. ఆ మనకి ఈ బిల్లు క- ఆ ఇన్సూరెన్స్ కడితే మనకి బిల్లు కూడా కట్టకుండా హాస్పిటల్ వాళ్ళు కడతారు. ఇది గమనించవలసిందిగా మా ఇన్సూరెన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళకి, ఇక్కడ డాక్టర్లు కూడా వచ్చే వాళ్ళకి వాళ్ళకి అవగాహన కల్పించవలసిందిగా కోరుతున్నాం. Thank you.